Hi, welcome to Telugu update channel. Osmania campus ఏర్పడి దాదాపు 100 సంవత్సరాలు అయింది. సో దాంట్లో ఉన్నటువంటి హాస్టల్ ఇప్పటికే చాలా రూపురేఖలు మారాయని చెప్పొచ్చు. ఎందుకంటే telangana వచ్చిన తర్వాత 2014 తర్వాత చాలా హాస్టల్స్ అయితే రూపురేఖలు మారాయని చెప్పొచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని CM Revanth Reddy 80 కోట్లతో నిర్మించిన కొన్ని హాస్టల్స్ భవనాలను అయితే ఓపెన్ చేయడానికి రేపు వస్తున్నాడని తెలుస్తుంది క్యాంపస్ కు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో CM Revanth Reddy వస్తుందని చెప్పి మొత్తం క్లీన్ చేశారు. వాస్తవానికి చెప్పాలంటే ఏ అధికారులైనా సరే, అధికారులు ఒక సీఎం లాంటి వ్యక్తులు మంత్రులు వస్తున్నారంటేనే ఆ రోడ్లు కానీ అవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది. వాస్తవం చెప్పాలంటే ఇది ఎప్పుడు కూడా క్లీన్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఎవరో ఒకరు వస్తున్నారంటేనే క్లీన్ చేస్తున్నారు క్యాంపస్ లో. క్యాంపసే కాదు, ఎక్కడైనా సరే, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా సీఎం లాంటి వ్యక్తులు వస్తున్నారంటేనే ఆ రోడ్లు కానీ పక్కన ఉన్నటువంటి మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తారో అట్లా అర్థం కాదు. అది ఎప్పటికప్పుడు క్లీన్ చేయొచ్చు కదా, ఒక అధికారులు వచ్చినప్పుడు మాత్రమే క్లీన్ చేయాలా? సో ఇదేనమాట. సో ఈ ప్లేస్ నుంచి ముందుకు వెళ్తే మీకు చూపిస్తా ఈ వీడియో క్లియర్గా. CM Revanth Reddy ఎక్కడ ఏ భవనాన్ని ఓపెన్ చేస్తాడు, అది ఎంత ఖర్చు అయింది అంటే ఈ క్యాంపస్లో అయితే ప్రస్తుతం 2-3 హాస్టల్స్ ఓపెన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ హాస్టల్స్ ఓపెన్ చేయడానికి CM Revanth Reddy అయితే క్యాంపస్కు వస్తున్నాడు. అంటే రేపు బహుశా వస్తుంది అంటున్నారు చాలా మంది, అక్కడ అడుగుతున్నాం కదా. సో చాలా కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా కట్టారు, చాలా పెద్దగా ఉంది హాస్టల్. దాదాపు ఈ హాస్టల్లో ఒక 1200 నుంచి 1600 మంది దాకా ఉండొచ్చు అంటున్నారు. సో ఇవి కనపడుతుంది కదా మొత్తం హాస్టల్. ఆ బార్డర్లో వచ్చేసి అదంతా వాష్రూమ్స్ అంటున్నారు, అక్కడ ఇందాక అడిగానమాట. సో ఇవన్నీ రూమ్స్ అంటారు. టోటల్ హాస్టల్ అయితే చాలా పెద్దగా ఉంది, కాంపౌండ్ వాళ్ళు కూడా. హాస్టల్ పేరు వచ్చేసి దుందుబి హాస్టల్ అంటే తెలుసు కదా, ఒక రివర్ పేరు అనమాట. అంటే వాస్తవానికి చెప్పాలంటే క్యాంపస్ లో ప్రతి హాస్టల్ పేరు కూడా అన్ని రివర్ పేర్లే ఉంటాయి. కావేరీ హాస్టల్, మానేరి హాస్టల్, సో ఈ విధంగా అన్ని గోదావరి హాస్టల్. క్యాంపస్ లో ఏ హాస్టల్ కట్టినా రివర్ పేర్లే పెడతారు. సో దీన్ని కూడా ఆనవాయితీ ప్రకారం దుందుబి అని పెట్టారు. ఈ రివర్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లాలో ఉంటుంది. సేమ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాబట్టి ఆ పేరు పెట్టిండొచ్చు అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, పోలీసులు కూడా అన్ని చెకప్ చేసుకుంటున్నారు, చెకింగ్ చేసుకుంటున్నారు. What is what, ఎట్లా ఏం రేపు ప్రోగ్రామ్ ఎట్లా కండక్ట్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి క్యాంపస్లో ఇక్కడ జరిగితే ఎవరైనా విద్యార్థులు మళ్ళీ నిరసన తెలిపే అవకాశం ఉందా, బీఆర్ఎస్ విద్యార్థులు కానీ వేరే విద్యార్థులు కానీ నిరసన తెలిపే అవకాశం ఉందని కూడా ఇక్కడ చాలా పోలీసులు అయితే చెకింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి అయినా చూస్తున్నారు దుందుబి హాస్టల్ అన్నమాట ఇది. సో ఈ హాస్టల్లో దాదాపు 1200 మంది నుంచి 1400 దాకా ఉండొచ్చు అంటున్నారు. హాస్టల్ అయితే చాలా పెద్దగా ఉందండి, చూడండి. మొత్తం ఇది నాకు తెలిసి 3-4 ఎకరాలు ఉండొచ్చు హాస్టల్. కాంపౌండ్ వాళ్ళు అయితే చాలా పెద్దగా ఉంటుంది. దాదాపు 3-4 ఎకరాలు అంటే ఒక ఎకరా స్థలంలో కట్టినా ఇంకా 3 ఎకరాలు ఖాళీ ఉందని చెప్పొచ్చు. అది మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఇంకేమైనా హాస్టల్ కడతారు, ఎందుకంటే ఇంత జాగా ఖాళీగా వదలరు కాబట్టి. సో అక్కడ కూడా హాస్టల్ కట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ కాంపౌండ్ వాళ్ళు ఒకటే హాస్టల్ కట్టారు, దుందుబి హాస్టల్ అన్నమాట అది. అది కూడా రివర్ పేరు ఇందాక చెప్పే కదా. ఈ క్యాంపస్ లో ఏ హాస్టల్ కట్టినా ఆనవాయితీ ప్రకారం ప్రతి దానికి ఒక రివర్ పేరే ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా దీన్ని కూడా దుందుబి రివర్, దుందుబి హాస్టల్ అనే పేరు పెట్టారు.
చాలా పెద్దగా ఉంది. అంటే నేను లోపలికి కూడా అడిగాను కానీ అక్కడ ఎందుకంటే రేపు సీఎం ప్రోగ్రామ్ కాబట్టి వాళ్ళు అలౌ చేయట్లేదు. సో విద్యార్థులు అయితే కొందరు లోన ఉన్నారంట, ఎందుకంటే రేపే కాబట్టి రేపు విద్యార్థులు కూడా వీళ్ళందరినీ అరేంజ్ చేయాలి కాబట్టి దాదాపు 1200 నుంచి 1400 మంది, 1600 మంది దాకా ఉండొచ్చు అంటున్నారు. హాస్టల్ అయితే చాలా పెద్దగా ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా పోలీసులు అయితే ఇప్పటికిప్పుడు చెకింగ్ చేసుకుంటా, ఎందుకంటే రేపు సీఎం వచ్చే టైంలో మళ్ళీ వేరే ప్లేస్ నుంచి ఎవరైనా వస్తారా లేకపోతే అని కూడా చెకింగ్ చేసుకుంటున్నారు. సో ఏదేమైనా దాదాపు ఇది 80 కోట్లతో కట్టారు. మొత్తం 2-3 హాస్టల్ telangana లో ఉస్మానియా క్యాంపస్లో 80 కోట్లతో కట్టారని చెప్తున్నారు. దుందుబి హాస్టల్, ఇంకో హాస్టల్ కూడా వేరే ఉందని చెప్పారు. సో అన్ని కలిపి ఈ దాదాపు వర్క్ అయిపోయి కూడా 1 ఇయర్ అవుతుంది. కన్స్ట్రక్షన్ కూడా దాదాపు ఇది 3 నుంచి 4 సంవత్సరాలు నడిచిందని చెప్తున్నారు కన్స్ట్రక్షన్ అయితే మొత్తం. చూడండి లాంగ్ వ్యూలో ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది. సో ఏదేమైనా CM Revanth Reddy వచ్చి ఓపెన్ చేయడం అంటే, కాకపోతే విద్యార్థులు మళ్ళీ ఏమైనా నిరసనలు తెలుపుతారా లేదని మనం వేచి చూడాలి. రేపే అంటున్నారు, ఎందుకంటే యాక్చువల్గా అయితే ఈ నెల 21 ఉండాలి ఇది ప్రోగ్రామ్, కాకపోతే పోస్ట్ పోన్ అయిందనమాట. సో అది రేపటితో హాస్టల్ ఓపెన్ అయ్యి CM Revanth Reddy అయితే ఇక్కడికి వచ్చి ఈ హాస్టల్స్ భవనాలను ఓపెన్ చేసే అవకాశం ఉందని కూడా అక్కడ ఉన్న అధికారులు కానీ చెప్తుండడం జరిగింది. సో చూశారు కదా. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.